పిల్లోలకి టీసీ తీసుకొస్తామని స్కూల్ లోపలికి తీసుకొని బయట వచ్చిన సార్నే చింపేదానికి ట్రై చేసినారు నా పిల్లల భవిష్యత్తు నా పిల్లల పిల్లలైపు చంపగా నేను చెయ్యకెట్ నేను చేయను ఆగి వెనుక పట్టుకొని చీరనంత పెరిగి ఇదిలిచ్చి వంతనే బట్టి పిసిగి చంపుతానా లేదా చూడెవడొస్తాడో రాని నాకు వచ్చి చెట్టు కట్టేసినారు సార్ వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే ఒక రెండు వందల మంది చూసినారు సార్ చూసి పోయే వాళ్ళు ఇది లైవ్ చేసిందంటూ నాకు కూడా తెలియదు నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెల్ వీడియో మా కొడుకునైతే పక్క మా పిల్లల వయసు పెద్ద పాప పదకొండు ఏండ్లు చిన్నపాప తొమ్మిది ఏండ్లు కొడుకు ఐదు ఏం అప్పు తీసుకున్నామనేసి మా భర్తని ఫస్ట్ టైము ఇక్కడ ఖాళీగా ఉంటే మన పెద్ద పాప నాకు చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో పని చేసుకొని అప్పు తీర్చుకుంటామని నా ఇదికి నేనున్నాను సార్ ఫిఫ్త్ క్లాస్ అయింది సిక్స్త్ క్లాస్ పోతుంది పెద్ద పాప హ్యాండిక్యాప్ మీరు ఇచ్చే పిన్షన్ తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒకటో తేదీ వస్తే తీస్తే చేతులు నుంచి లాక్కొని ఉండరు ఒక ఈ పండు ఏది తినేదానికి కాదు ఆ పాప డబ్బులు కూడా అప్పుడు జమ చేసేవాళ్ళం మా పాప ఫోన్ చేసి అమ్మా ఈ మాది డబ్బులు పేరుకున్నారని ఓ నేర్చుకుని చేసుకుంటే మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నే టీస్ తీసుకుని వస్తాను బయటకు తీసుకొని వస్తే ఈ మాది చేసిన మీ తరపున నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకేది జరగదు మా చంద్రన్న ఉండడు నాకే చేస్తాడు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్ మా అమ్మని ఏమి చేయకండి నా పిండికి ఐదెం వయసు సార్ నాకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఇంత మీద నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్ ఎప్పుడు ఒక చోట చంపే నేను బ్యాన్ నుంచి పనికిపోతాను అక్కడ ఉంటాను మా అమ్మ ఉంది నాతో పాటు పిల్లోలు ఇక్కడ చదువుకుంటారు వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మునుకరం మాకు విజిలాపుర మాస్టర్లు చీటు కావాలా మా పెద్ద పాపకు ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు మా బ మామ చూసుకుంటారు మా పిల్లలు ముగ్గురు సార్ ఇద్దరు ఆడపిల్లలు ఒక పాప హ్యాండిక్యాప్ అని తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్ బంటకల గుంపులో లొయి కొడుక్త బాబా ఏ ఆరు సంవత్సరాలది వస్తుంది. హ్మ్. దానికి అబ్బక బాబికే టెన్షన్ వస్తుంది. హ్మ్. ఏటి అబ్బాయి అంటే ఒక అబ్బాయి గా ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు. అరే మరి బంటకల ముకేలే కదా. అగిరేతరేది అమ్మాయి ఇంటి హాస్టల్ జర్మాన్. అమ్మాయి ని ఇంటికి హాస్టల్ జర్పిస్తుంది. శ్రీ కద్ద బాబా. దానికి ओके अब मैं अम्मा ने हास्टल गेपी वीरदे चिस्तान

ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను అమ్మలు ఇంటికి వెళ్ళినాను అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు ఒక సంవత్సరం నుంచి ట్రాసెక్ పెట్టుకునేదానికి అమ్మాయి రెండు సార్లు పైసలు అని తీసుపెట్టుకుని దగ్గర కాళ్ళు కొట్టుకున్న పిల్లలకు తండ్రిగా ఉండాలని నువ్వు చావుకొని నేను నిలదీసినాను ఈ రోజు నా మగ్గురు ప్రాణంతోనే ఉన్నాడు నేనిద్దరైతే ఒకరినొకరు చూసుకోలేదు మా పిల్లల దగ్గర వచ్చేవాడు వచ్చేవాడుకో ఎందుకంటే నన్ను ఎదుకుని తిరిగే వాళ్ళు నేనే వచ్చేది పోయేది పోయే చూసుకుని ఉండేవాళ్ళు దీన్ని పట్టుకుంటే వీళ్ళు భర్త దొరుకుతారని అడుక్కున్నాను సార్ అడుక్కున్నాను చేతులు జోడి ఇంటికి తాళం వేసినారు ఇంటికి కారేసినారు తినేదానికి భీమికునే నేనే పగిలు కొట్టేసినాను పిల్లలకి పిల్లల లైఫ్ కదా సార్ చదువుకుని నా బిడ్